ఒక అడవిలో తోడేలు, కోతి ఉండేవి. తోడేలుకు ఒకరోజు మేక మాంసం తినాలనిపించింది. అడవి పక్కనున్న గ్రామంలో చాలా మేకలు ఉండటం గమనించింది. రాత్రి అందరూ పడుకున్న సమయంలో ఊర్లోకి వెళ్ళి మేకను ఎత్తుకు పోయేది. ఇలా రోజుకో మేకను తెచ్చుకుని తినేది. ఇదంతా గమనించిన కోతి, రోజుకో మేకను ఎలా తెచ్చుకుంటున్నావు అని అడిగింది. దానికి ఆ తోడేలు, ఈరోజు రాత్రి నువ్వు కూడా నాతో పాటు రా, నీకు కూడా చూపిస్తానని చెప్పింది. కోతి సరేనంది. అప్పటికే ఊళ్ళో చాలా మేకలు కనిపించకుండా పోవడంతో గ్రామ ప్రజలు రాత్రివేళ కాపలా కాస్తున్నారు. ఈ విషయం తెలియని కోతి, తోడేలు ఊళ్ళో ప్రవేశించాయి. మేకలు మందలో వెళ్ళగానే అప్పటికే కాపు కాసిన జనం తోడేలు కోతిని పట్టుకుని చితక్కొట్టారు. నాకేమీ తెలీదు, కేవలం తోడేలుతో పాటు వచ్చానని కోతి మొత్తుకున్నా వినకుండా మరిన్ని దెబ్బలు కొట్టారు. వారి నుంచి ఎలాగోలా తప్పించుకున్న కోతి బతుకు జీవుడా అంటూ అడవి బాట పట్టింది. నీతి: చెడ్డవారితో స్నేహం ప్రాణ సంకటం.